ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పని చిర్ల ఆడపడుచులకు ఆస్తిగా దేవరపల్లిలో పంతొమ్మిది వందల పది మందికి, గుమ్ములేరులో పదమూడు వందల తొంభై ఒక్క మందికి లబ్ధిదారులకు సోమవారం ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. కొత్తపేట నియోజకవర్గంలో అన్ని వర్గాల పేదలందరికీ ఇళ్ల లేఅవుట్ల నందు లబ్ధిదారులకు ఇంటి స్థలాలు పట్టాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా తాడిపూడి, అవిడి, ఆత్రేయపురం, పేరవరం, గుమ్మిలేరు, పెనికేరు, పెదపళ్ళ, పినపళ్ళ, జొన్నాడ, మడికి, పలివెల, మోడేకుర్రు, వానపల్లి, గోపాలపురం, లక్ష్మీపోలవరం, ఎదిరేశ్వరం, ఈతకోట, ముమ్మిడివరప్పాడు గ్రామాలలో ఇళ్ల స్థలాలను లబ్ధిదారులకు అందజేశారు. ఇదే క్రమంలో భాగంగా రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామంలో సుమారు పంతొమ్మిది వందల పది మందికి లబ్ధిదారులకు వారి వారి ఇంటి స్థలాలు వారికి సాంప్రదాయబద్ధంగా ఆడపడుచులకు పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీసులు ఇవన్నీ కలిపి ఇంటి స్థలాలు చూపించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ఒక్క పేద కుటుంబానికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చిన పాపాన పోలేదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజల్లో వస్తున్న మంచి పేరు చూసి ఓర్చుకోలేక తెలుగు కుట్రల పార్టీ కోర్టులో కేసులు వేసి ఇబ్బందులకు గురిచేసి స్థలాల పంపిణీ ఆపాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. అయినప్పటికీ మొక్కవోని దీక్షతో జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇళ్ల స్థలాలు అందజేసి వారికి ఒక స్థిరాస్తిని ఏర్పాటు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్థలాల్లో మిమ్మల్ని కూర్చోబెట్టాలనే ఆలోచనతో మీ స్థలాల యొక్క సరిహద్దులు కూడా మీకు చూపించి మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి జగన్మోహన్ గారి ద్వారా వచ్చేటువంటి ఏదైతే డాక్యుమెంట్లు కూడా ఇవ్వాలి కనుక మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ మరి ఒకే మాట మనవి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా వేదిక మీద ఉన్న పెద్దలు చాలా మంది సర్పంచులు వచ్చారు, పాపం చాలా మంది ఎంపీటీసీలు వచ్చారు, మాట్లాడి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ ఉన్న ఇబ్బంది కొంత వేస వేసవి తామడి వేసవి ఇబ్బంది ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి మిగిలిన వాళ్ళందరి సమయం నేనే తీసుకుని ఒక నిమిషం ఒక రెండు నిమిషాలు మీకు చెప్పాల్సిన విషయం నాలుగు విషయాలు చెప్పి మీ యొక్క కుర్చీలో మిమ్మల్ని కూర్చోవడం, మీ స్థలాన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వాస్తవంగా మాట్లాడితే మరి మనందరికీ తెలుసు, ఈ దేశంలోనే కాదు మన రాష్ట్రంలో కూడా ఎంతో మంది పేదవాళ్ళకు ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక ఏమిటంటే, నేను ఈ జీవితం నేను యొక్క భూమి మీద పుట్టాను, ఈ భూమి మీద డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవిస్తున్నాను. మరి ఇన్ని సంవత్సరాలు జీవించినా కనీసం ఒక్క రోజైనా నా సొంత ఇంట్లో నిద్ర చేయలేకపోయినా బాధతోనే చాలా మంది పేదవాళ్ళు చనిపోతున్నారు. మరి అటువంటి పరిస్థితులు ఇవన్నీ జగన్మోహన్ గారు చూశారు. మరి కొంతమందికి మరికొన్ని ఇబ్బందులు, అదేమిటంటే ఏదైతే మరి అద్దింట్లో ఉన్నటువంటి వారు ఎవరైనా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండకపోతే ఇంటి ఓనర్ గారు వస్తూ ఉంటారు. ఓనర్ గారు పలకరించడానికి వచ్చాడేమో మనం అనుకుంటారు. కానీ మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి ఒంట్లో బాగాలేదట, కాబట్టి ఎప్పుడు ఖాళీ చేస్తారని అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా వచ్చి ఖాళీ చేయమంటాడో అని చెప్పి అరిచేతిలో గుండెలు పెట్టుకుని ప్రయాణం సాగించే విధంగా మరి చాలా మంది బడుజీవుల యొక్క పరిస్థితులు ఉంటాయి. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి గతంలో కూడా మీ అందరికీ తెలుసు, ఏదైతే గతంలో తెలుగుదేశం పరిపాలనలో మీ అందరూ చేసే పని ఏమిటంటే జన్మభూమి కమిటీ మీటింగులు పెడితే మీటింగులకి మీ ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకోవడానికి మీ డబ్బులు అయిపోయి పట్టుకెళ్ళి మీటింగ్లో కాగితాలు ఇచ్చేవారు. ఆ కాగితాలు తీసుకుని దగ్గర పెట్టుకుని ఇష్టంలో వెళ్ళిపోండి అని చెప్పి మీ చెప్పులు అడిగేలా తిరిగారు. కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చే దాఖలాలు గతంలో మరి చంద్రబాబు గారి టైంలో ఇవ్వలేదు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో మరి సుమారు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత భారీ ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు ఏ ప్రభుత్వంలో జరగలేదు. ఏదో వెయ్యిలు ఇచ్చారు, రెండేళ్ళు ఇచ్చారు, మూడేళ్ళు ఇచ్చారు. నేను ఇచ్చాను రెండు వేల రెండు వేల నాలుగులో రావులపాలెం కాలనీ ఇచ్చాను. కానీ ఇంత భారీ ఎత్తున నియోజకవర్గంలో పదిహేడు వేల పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఇళ్ల స్థలాలు కేవలం మరి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలోనే జగన్మోహన్ గారి నాయకత్వంలో మీ అందరికీ మరి ఆడపడుచులు ఇచ్చే అదృష్టం నాకు దక్కిందని చెప్పి ఇప్పుడే విజయ్ చెప్పినట్టు మరి నాకు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. రైతులు లేరా? ఇలా వ్యవసాయం చేయట్లేదా? వారు భూమి వారి డబ్బు వారు అందుకోలేదా? బ్యాంకులో చెక్కుల ద్వారా డైరెక్ట్ గా వారికే రాలేదా? ఇవాళ నిజంగా ఈ మాటలు, ఈ తప్పుడు మాటలు చెప్తున్నటువంటి వారు దాన్ని నిరూపిస్తే నేను పోటీ చేయడానికి కూడా తగ్గుతాను, పోటీ కూడా చేయను. ఇవాళ వారు నిజంగా ఒక అమ్మ పుట్టినోళ్ళు అయితే ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్ల వారు వారిని అడుగుతున్నా, మీరు ఒక అమ్మ పుట్టినోళ్ళు అయితే కొత్తపేట నియోజకవర్గంలో పాతి లక్షలకి ఎకరం మేము తీసుకున్నామని చెప్పి మీరు నిరూపించాలని కోరుతున్నాను. యాభై ఎనిమిది లక్షల రైతుల్ని బతిమాలి, రైతులు కూడా పాపం ముందుకొచ్చి ఏమంటే మేము ఏదో రకంగా ఇంతమంది బతుకుతారు, మరి ఏదో రకంగా ఇవ్వండి అని బతిమాలితే వారి వారికి అవసరం చేయాల. పది మంది ఇల్లు కడతారు అక్కడ, రేపు భవిష్యత్తులో మాకు కూడా తృప్తి ఉంటుంది, మేము ఇస్తామని చెప్పి ఇన్ని గ్రామాలు ఉంటే కేవలం దేవరపల్లిలో, గోపాలపురంలో మాత్రం దొరికాయి. మా స్వగ్రామం గోపాలపురంలో నాకున్న భూమి కూడా ఇచ్చేసాను. నేను ఇస్తే కొంతమంది వస్తున్నారు, ఎమ్మెల్యే కంటే ఈడు వీడికి డబ్బులు వస్తాయి, లేకపోతే ఈడు మాత్రం ఉంటాడు కదా, ఈడు తిరుగుతాడు, అంచేత ఈడు ఇద్దామని చెప్పి లింక్ పెట్టాడు. ఆవిడ తెలివైన ఉంటాడు కదా. నేను ఇచ్చాను నా భూమి, మా చిన్నాన్నగారు భూమి ఇచ్చాను. అప్పుడు మా నాన్నగారి యొక్క మిత్రులు తణుకులో గట్ట పెద్ద ఫ్యాక్టరీలో వాళ్ళు కూడా ఇచ్చేశారు. అలా ఇవాళ గోపాలపురంలో కూడా మరి సుమారు ముప్పై ఎకరాల భూమి తీసుకున్నాం. అలా ఇక్కడ తీసుకున్నాం. అక్కడ గుమ్మిలేరులో ముప్పై ఐదు ఎకరాలు కొన్నాం. ఈ యొక్క స్థలాల విలువ ఏంటో మీకు చెప్తాను. అదేంటంటే గుమ్మిలేరు గ్రామంలో ముప్పై ఐదు ఎకరాల భూమి కొన్నాం మనం. ఆ ముప్పై ఐదు ఎకరాలు దాటి ఒక ఐదు వందల మీటర్ల ముందుకెళ్తే అక్కడ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఆయన సొంత భూమి ఉంటే ఆయన కూడా లేఅవుట్ వేశారు. అది తప్పు కాదు, అది వ్యాపారం చేసుకుని ఆయన సొంత భూమి వ్యాపారం చేసుకుంటున్నాడు. అది మొత్తం మెరక చేసుకుని ఇవాళ సెంటు పది లక్షలకు అమ్ముతున్నాడు.
దానికి ఐదు వందల మీటర్ల ముందున్నటువంటి ప్రభుత్వ భూమి ఒక రూపాయి తీసుకోకుండా పది లక్షల ఇరవై స్థలాన్ని ముప్పై ఎకరాలు తీసుకుని మనం అక్కడ పదిహేను వందల మందికి ఉచితంగా ఇస్తున్నాం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ వ్యత్యాసాన్ని నేనే కాదు, మీరు కూడా ఆడవాళ్ళు బాగా చక్కగా మరి శనివారం వస్తే వాడపల్లి గుడికి లేకపోతే అటు ఇటు తిరుగుతున్నారు. తిరుగుతున్నారు కొన్ని కొన్ని లేఅవుట్లో, ప్రైవేట్ లేఅవుట్లో బోర్డు పెడతారు. మీ ఎవరైనా సైట్ కావాలంటే ఈ నెంబర్ ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేయండి ఆ నెంబర్కి. ఏమంటే మేము సైట్ కొనుక్కోవాలనుకుంటున్నాం, ఎంత అమ్ముతున్నారు సెంట్ అని అడగండి. బయట ప్రైవేట్ స్థలాలు రేట్లు ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది. అట్లాంటిది ఇవాళ ఒక రూపాయి ఖర్చు లేకుండా ఎంతమందికి ఇచ్చే కార్యక్రమం చేశాం. ఇంకా కొంతమంది కంగారు పడిపోతున్నారు. అదేంటంటే భర్త ఉన్నాడు, ఒక తండ్రి తల్లి ఉన్నారు, వారికి ఇద్దరు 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 అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. సరే, తండ్రి తండ్రికి ఇంటి ఇంటి ఇల్లు ఉంది, తండ్రి తర్వాత ఇల్లు పెద్ద కొడుకు ఇస్తారు కదా, మనం రెండో కోళ్ళకి ఇద్దామని చెప్పి రెండో కోళ్ళ మనం పట్ట ఇచ్చాం. ఇప్పుడు పెద్ద కోళ్ళ పెద్ద కొడుకు నామే కత్తేసుకొస్తున్నారు, నువ్వు రెండోళ్ళకి ఇచ్చేస్తాం మాకు ఇవ్వాలి, నాకు అందరికి ఇచ్చేయాలి ఉంది. మరి తండ్రి నీకు వస్తుంది కదా, తదనంతరం ప్రభుత్వానికి కూడా కొంత వెసులుబాటు ఇవ్వాలి కదా. అంచేత ఇంకా కొంతమంది అర్హత వాళ్ళు రాలేదు, కొంతమంది మిగిలిపోయారు. వాళ్ళు ఎవరో కంగారు పడిపోవాల్సిన పని లేదు, వాళ్ళు ఎవరో కంగారు పడిపోవాల్సిన పని లేదు. వాళ్ళందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డులు పైన మీ నెంబర్ వేసి కింద మీ యొక్క లీడర్గా ఇస్తే మాకు పంపించండి, తప్పనిసరిగా మళ్ళీ ఎన్నికలు అయిన వెంటనే అవన్నీ కూడా తీసుకుని వారికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా మేము మాటిస్తున్నాం. ఎవరు ఇచ్చేవారంటే ఎవరైతే దేవుడు ఉన్నాడో గుళ్ళో దేవుడికి భూమి ఉంటుంది, ఆ భూమి తీసుకుని ఎంతో కొంత ఒక ఐదు లక్షల పది లక్షలు ఇచ్చేసి ఆ భూమి ఇచ్చి పేద ప్రజల దగ్గర పనిచేసేవారు ప్రభుత్వాన్ని. మరి ఎవరో ఎంఆర్ఓ గారు కాదు కానీ పక్కన విజయో ఆ పక్కన మున్నడి గారో ఖాళీగా ఉంటారా? కోర్టులో వేసారు పట్టుకెళ్ళి. అయితే దేవుడి భూమి ఎలా చేసుకుంటున్నారు, సరిగ్గా డబ్బులు ఇవ్వట్లేదు, దేవత నైవేద్యాలకి మాకు డబ్బులు ఇవ్వట్లేదు, కోర్టులు వేశారు. కోర్టులో వేస్తే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ప్రభుత్వం, మీరు ఎట్టి పరిస్థితుల్లో మరి ఈ భూములు దేవస్థాన భూములు తీసుకోవడం లేదని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చారు. సరే, ఎవరి భూమి దగ్గర ఉందని చెప్పి ప్రసన్న కుమార్ భూమి ఉందా మీ ఊర్లోనే కదా అని చెప్పి ప్రసన్న కుమార్ భూమి తీసుకుందామంటే నా భూమి కోటి యాభై లక్షలు ఉంది, నీకు మేము యాభై లక్షల రూపాయలకి ఎలా ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. మరి అప్పుడు మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు, బలవంతంగా పెట్టారు. కోర్టుకు వెళ్ళి ఆలో డైరెక్షన్ ఇచ్చారు. ఏమని? ఏ రైతు దగ్గర భూమి బలవంతంగా తీసుకోవడానికి లేదు. అయినా కూడా ఈ రెండు కాగితాలు మీకు చూపించి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారు కూడా మిమ్మల్ని మోసం చేయొచ్చు, కానీ పని చేయలేదు. ఇచ్చిన మాట కట్టుబడి తప్పనిసరిగా ఆడవాళ్ళని ఒక ఇంటి వాడిని చేస్తాను, ఎట్టి పరిస్థితిలో కొంత డబ్బు ఎక్కువైనా పర్వాలేదు, యాభై లక్షల వరకు వెళ్ళండి నేను ఉన్నానని చెప్పి ఇక్కడ యాభై యాభై మూడు ఎకరాల భూమి ఇవాళ ఇక్కడ తీసుకున్నాం. యాభై మూడు ఎకరాలు యాభై మూడు ఎకరాలు ఒక ఎకరం వచ్చి యాభై ఎనిమిది లక్షలు మరి ఎక్కువ రైతాంగానికి ఇప్పించి మీ అందరికీ భూములు తీసుకుని ఇస్తూ ఉన్నాం. ఇవాళ ఒక ఒక సైట్ ఖరీదు తొమ్మిది నుంచి పది లక్షలు ఉంటుంది. ఇక్కడ ఈ పక్కన ఉన్న కాలనీ పక్కన వెళ్ళి చూడండి, ఆల్రెడీ మరి ఎలక్ట్రికల్ పోల్లు అలాగే ట్రాన్స్ఫార్మర్లు పట్టాలు ఇస్తే అయిపోలా. నేను ఆశ్రమం మీటింగ్ వచ్చినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు అడిగాను, ఏమండి మాకు కాగితాలు ఇచ్చారు, అసలు భూమి ఉందా, ఇవన్నీ రావు ఎవరంటున్నారు, మా పరిస్థితి ఏంటని అడిగాను.
ఆ రోజున మాట ఇచ్చాం. మరి ఏదైతే సొంత ఆడపడుచు ఇచ్చినట్టు ఇచ్చానమ్మా మీకు, ఎట్టి పరిస్థితుల్లో మాట తప్పను. ఏదైతే మీ అందరికీ ఇవ్వాల్సిన ఇళ్ల స్థలాలు మీ యొక్క భూముల్లో మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు మీ పుట్టింటి వారు ఇచ్చినట్టు ఒక జాకెట్ గుడ్డ, పసుపు కుంకుమ, వేసుకోవడానికి గాజులు, బొట్లు కలిపి మీ అందరికీ కూడా మీ మీకు మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాను. వీలైనంత వరకు ఎన్ని ఇవ్వగలుగుతాను ఇచ్చేస్తాననే మాట ఆ రోజు ఇచ్చాం. ఆ రోజు నాకు తెలియదు జాకెట్ గుడ్డల రేటు ఎక్కువ ఉందని. తర్వాత జాకెట్లు కొనేసరికి తెలిసింది నాకు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆఖరి అయితే తెప్పించుకున్నాను నేను. రాత్రి తెచ్చాను మహానుభావుడు. బిల్లు కొన్ని రోజులు ఆఖరి బాబు అని చెప్పాను. జాకెట్ గుడ్లు అన్నీ తెచ్చాను, గాజులు కూడా తెచ్చుకున్నాను. కాబట్టి అవన్నీ రాష్ట్రంలో మరి ఒక మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో అట్లా ఇవ్వట్లేదు, ఒక్క మన నియోజకవర్గంలోనే ఓ బాధ్యతతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాను. మొన్న అసెంబ్లీకి వెళ్తే అక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు నన్ను అడిగారు, నువ్వు కొత్త పద్ధతులు పెడతావేంటారు నాయన, కొత్త అలవాట్లు చేస్తావేంటారు నాయన, మరి రేపు ఎన్నికల్లో మేము ఇచ్చే పట్టాలు రేపు ఎన్నికల్లో ఎవరేం చేస్తారో చూసి అప్పుడు మనం నెమ్మదికి ఇచ్చుకోవాలి, ముందే ఇచ్చేస్తామని చెప్పి టెండర్ రిటర్న్ అడిగాడు. వారిని నేను ఒకటే మాట చెప్పాను, నేను పైన ఉన్న దేవుడిని నమ్ముతాను, మరి కొన్ని నా ప్రజానీకం నమ్ముతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి కాదు, మా తండ్రి గారి నుంచి మా కుటుంబంలో మాటిస్తే ఆ మాట మీద మేము నిలబడుతున్నాం. వాళ్ళు కూడా నన్ను సొంత అన్నదమ్ములుగా, సొంత అన్నగానే మరి చూస్తున్నారు కనుక నేను ప్రతికూల పరిస్థితుల్లో నియోజకవర్గంలో కూడా బయట మరి నెగ్గి తిరగలుగుతానని మాట.